దేవుని నామమున వందనములు. ఈరోజు బేతేలు సంఘ సభ్యులైనటువంటి యూత్ మెంబర్స్ ఎవరున్నారో ఉడాపార్క్ రావడం జరిగింది. యేసయ్య మన కోసం మరణించి ఈ దినాన తిరిగి లేచిన దినం. Jesus died for you. యేసయ్య చనిపోయింది నీ కోసం మాత్రమే, నిన్ను రక్షించడానికి మాత్రమే. దేవుని సువార్త చేయవలసిన బాధ్యత మన పైన ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే దేవుని సువార్త చేయాలనుకుంటున్నారో మన శక్తి కొలది మనకున్న ప్రతి దాన్ని కూడా దేవుని కోసం వాడాలని కోరుకుంటున్నాం. నాతో పాటు వచ్చిన ఈ చిన్న బిడ్డలందరి నిమిత్తము, యవనస్తుల నిమిత్తం కూడా మీరందరూ ప్రార్థన చేయండి. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.
మారదు. ఎండిన ప్రతి మోడును మరలా చిగురించును. నా దేవునికి సమస్తము సాధ్యమే. విలువే లేని నా జీవితం నీ చేతిలో పడగానే అది ఎంతో విలువని నాకు చూపితివే. జీవమే లేని నాలోని జీవమును నింపుటకు నీ జీవితాన్నే ధారపోసితివే.
అలాగే ఆప వెళ్ళిపోయిన తర్వాత మిగతా వాళ్ళు కవర్ చేయండి. ముందుకు వెళ్ళిపో.
సుందరుడా,
అతిశయుడా,
మహోన్నతుడా, నీ ప్రేమలో ఉండాలని నేను ఆశించు. సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా, సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా. ఊపిరిలేను యేసయ్యా, సరిపోల్చలేను నీతో. ఘనులైన వారిని రాజులకే
అభి సమయం వెనకాల.
నజరేయుడా, నా నీతి సూర్యుడా, భూమి లేడు యేసయ్యలో ఆదరణ కలిగించెను. వాక్యమై కృపావాక్యమై నన్ను వీడని అనుబంధమై నిన్నే ప్రేమించే యేసయ్యా, నీ కోసమే నా జీవితం
నంబరు.
సరిపోల్చలేను నీతో కనులైన వారిని. దీవించవే సమృద్ధిగా నీ సాక్ష్య. చీకటిలో కాదు చీకటిలో అతి స్తంభమై నన్ను నడుపుమయా. దీవించవే సాగమై ప్రేమించవే నన్ను.